హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి చాలా రోజుల తర్వాత, అంటే చాలా సంవత్సరాల తర్వాత అమ్మ వాళ్ళ దమ్ముకైతే వెళ్ళాను. అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడైతే పెట్టారు దమ్ము, అప్పుడు తెలుసు. ఇప్పుడు చాలా సంవత్సరాలు కూడా గ్యాప్ అయిపోయింది, వెళ్ళలేదు. ఇప్పుడు ఇయర్ అయితే కరెక్ట్గా ఆ టైంకే మా ఊర్లో ఉన్నాను, దమ్ములకైతే వెళ్ళాను. దమ్ములంటే నాకు చాలా సరదా. ఈ రోజు వచ్చేసి దమ్ము అయితే పెడుతున్నారు. వదిన అయితే ఇక్కడ పూజ చేసుకుంటుంది. అంటే చిన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి, దేవుళ్ళకి అందరికీ కాయ కొట్టేసి, మన వేసినప్పుడు కాయ కొట్టేసి కొబ్బరికాయ కొట్టేసి అక్కడ టూ కొబ్బరి ముక్కలు పెట్టి దండం పెడతారంట. అది ఆ వదిన చేయరు, మా అన్నయ్య వాళ్ళు చేస్తారు. అప్పుడు నాన్న చేసేవారు, నాన్న లేకపోవడం ఇప్పుడు అన్నయ్యలు చేస్తారు. అన్నయ్య అయితే వేరే వాళ్ళ దమ్ముకైతే వెళ్ళిపోయారు తాటరు పెట్టుకుని. ఆ టైంకి అయితే రాలేదు. వదిన అయితే చేస్తుంది పూజ. అలాగా కొబ్బరికాయ కొట్టేసి నా కొబ్బరి ముక్కలు అయితే పెడతారు. పెట్టేసి మన వేసేటప్పుడు దేవుళ్ళ కళ్ళు దండం పెట్టుకుని మన అయితే వేసుకొని వస్తారనమాట. ఇంక చూస్తుంది ఎక్కడ ఉన్నారా వస్తారా ఏంటని. నేనే చెప్పాను రావట్లేదు, నేను పెట్టేసాను. ఇదొకటండి దమ్ము అయితే ఇలాగైంది చూడండి. వాటర్ చాలేదు, అలా పెట్టేశారు అన్నీ అయితే. ఆకులు అయితే మా పాపిస్తుంది, ఆకుల మీద పెట్టేసి. ఇప్పుడు ఐదు ఆకులు కానీ తొమ్మిది ఆకులు కానీ పెట్టుకోవాలి. అయితే వదిన ఐదు ఆకులు వేసి దండం పెట్టుకుంది. ఇలాగ దమ్ము ఎంతమందికి ఇష్టమండి? ఆ స్మెల్ కానీ ఆ బురదలోన ఓడాలి అంటే చాలా ఇష్టం నాకు. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే పెట్టండి. అంటే పొలం సైడే ఎక్కువ దమ్ములు ఉంటాయి, ఆ పొలం ఉన్న వాళ్ళు ఎక్కువ పెడతారనమాట. అసలు ఆ ఎంజాయ్మెంట్ వేరేగా ఉంటుంది. ఇప్పుడైతే వదిన దండం పెట్టేసి మన అయితే వేస్తుంది. ఇలాగ ఓడాలంటే నాకు చాలా సరదా. అంటే పది మంది ఇలాగ వస్తారు కదా, వాళ్ళతో పాటు ఓడడం అంటే చాలా ఇయర్ అయిపోయింది. ఏమో మర్చిపోయినేమో అని అనుకున్నారు, కానీ బాగానే వచ్చాను. కాకపోతే ఫస్ట్ రోజు అసలు ఆ కాలు చేతులు అన్నీ నొప్పులు వస్తాయి. ఎందుకంటే బురదలో ఉన్న కాలు తీసి కాలు వేయడము అంటే బురద కదా, అందుకోసం అలాగ వచ్చింది. ఫోర్ డేస్ అలాగ అలాగైతే అయిపోయింది. ఓకేనండి ఫ్రెండ్స్, ఎవరెవరు సబ్స్క్రైబ్ చేసిన అందరికీ thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చూడండి ఇక్కడైతే వదిని గట్టు అయితే వేస్తుంది. అక్కడ అన్నయ్య ఏమో వాకు తీసుకొస్తున్నాడు. అక్కడ వెనకాలైతే ఇద్దరు పిల్లలు, మా పిల్లలు ఉన్నారు. ఆకైతే తీసుకొస్తున్నారు. అక్కడైతే వాకలు పడిపోయింది. ట్రాక్టర్ మీద తెచ్చేటప్పుడు గట్టెక్కించిన తర్వాత తావులు అయితే లేవు, అన్న తావులలో కప్పిస్తారు. ఆ గట్టు మీద తెస్తారు, వాకు మొత్తం పడిపోయింది. మా వాడైతే మళ్ళీ ఎత్తేసి పెడుతున్నాడు. మా పిల్లలు చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. కానీ ఆ రోజు అలా ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ రోజు అయితే జ్వరం వచ్చింది. పాపం బురదలో నాడారు కదా, జ్వరం అయితే వచ్చింది పిల్లలకి. ఇక్కడైతే ఆకైతే తీస్తున్నాము. మా చిన్ననైతే కూర్చొని ఆకు తీస్తున్నారు. మగవాళ్ళు కదా కూర్చొని ఆకు తీసేస్తారు. మేమైతే వంగుండి అయితే ఆకు తీస్తాము. ఆకు తీసేసి ఇది గట్టెక్కించేసి ఈ మరి కూడా దమ్ పెట్టేస్తారు అన్నయ్య. అందుకోసం బేబీకి అయితే ఆకు అయితే తీస్తున్నాము. చూడండి ఇదంతా అయితే మా అమ్మ వాళ్ళది పొలము. అక్కడ మడ అయితే దమ్ము అయితే అడుగుతున్నాము. కొంతమంది అయితే ఆకు తీస్తారు, కొంతమంది వడ్డానికి అయితే వెళ్ళారు అక్కడికి. ఇది ఇప్పుడైతే మధ్యలోన ఉడుపు అయితే ఉడుస్తున్నారు. సైడ్లలో వాటర్ లేదని మధ్యలో ఉడుస్తున్నారు. చిన్నదినైతే ఆకట్లు పెట్టుకుని వెళ్తుంది. అక్కడ ఆకు అనుకుని చెప్తే ఆకట్లు పెట్టుకుని వెళ్తుంది. అసలు ఆ బరువుకి ఈ బురదలోన నడ్డానికి అయ్యో నడలేకపోతాం అనమాట. అసలు పెద్ద ముడుకు వారికి బురద కాలు దిగబడిపోతుంది. దాంట్లో నడాలంటే మహా కష్టము, జ్వరం కూడా వచ్చేస్తుంది ఫస్ట్ రోజు అయితే. అలాగలాగ అలవాటు అయితే పర్వాలేదు. ఇలాగనమాట ఉడుస్తున్నారు చూడండి. ఇది మూడు నెలలు పోయాక పంట అయితే వస్తుంది. కాకపోతే చాలా ఇబ్బంది పడాలి. ఇక్కడ మా పిల్లలు అయితే ఆకట్లు మడలు అయితే సర్దేస్తున్నారు. వదిని మా పిల్లలు ఆకు సరుతున్నారు. అక్కడైతే అన్నయ్య గుండేసేస్తున్నారు. కొంతమంది ఉడుతున్న గుండేసి ఉడుస్తామన్నమాట, బలము ఉంటుందని. మా పిల్లలు అయితే టాటర్ మీదకి వెళ్ళి ఆకట్లు వేస్తున్నారు. ఇదొకటి అన్నయ్య అయితే గుండేస్తున్నారు. గుండేసి ఉడితే కొంచెం బలం ఉంటుంది, బేగి చేను పెరుగుతుందని వేస్తున్నారు.
వాటర్ లేకపోవడము బురద బురదలాగా ఉంది. కొంచెం వాటర్ వదలగానే వాటర్ వాటర్ వెళ్తుంది. మా మేనగోడలు వడలేక కూర్చొని పడిపోయింది. నేనైతే ఉడుచుకుని వచ్చాను. ఇంకా ఉడుపులో అయితే వెనక్కి ఉంటున్నారని ఆకట్లు సాలదని వాళ్ళకైతే ఇవ్వడానికి వెళ్తున్నాను. మా వాడు వీడియో తీస్తున్నాడు, అసలు ఆ గట్టు మీద రాలేకపోతున్నాడు, అలా కదిలించేశాడు. అసలు కూలి పెట్టమనుకో వాళ్ళ కాడికి అన్ని అంతే వాళ్ళు అనమాట. వాళ్ళు ఓన్లీ ఊడేసుకొని అలా వెళ్ళిపోతారు. వాకట్లే ఇవ్వాలి, ఫుడ్ పెట్టాలి, నీళ్ళు కావాలి, అది కావాలి, ఇది కావాలని అడుగుతారు. అన్ని కూడా మనం అందించుతుండాలి వాళ్ళకి. వాళ్ళకి వాకట్లు వేసుకుంటూ నా బార అయితే ఇక్కడ వరకు వస్తుంది. చూడండి ఇప్పుడైతే నేను ఉడుస్తున్నా ఎంత మట్టి నేను అసలు చూడండి మేము చూసుకుని తెలుస్తుంది కదా, అలా ఉంటుంది అనమాట మట్టి. వదినైతే అన్నం తీసుకొచ్చేసింది. పొలం గట్టు మీద చాలా హ్యాపీగా అయితే తిన్నాము. ఇంట్లో తిన్న కిక్ వేరేగా ఉంటుంది, పొలం గట్టు మీద ఇలాగా అందరితో కలిసి తినే వేరేగా ఉంటుంది అనమాట.
సేమ కట్టేసాను నేను. ఏం లేదు,
ఎప్పుడు పాతలు కానీ దమ్ములు కానీ మామిడి వద్దలైతే కంపల్సరీ మా వదిన పెడుతుంది.
చూడే పెద్దమ్మా, ఉండే నువ్వు ఏం కనుక అయ్యా నువ్వు రన్నింగ్ అవుతుంది అసలు ఇది ఆన్ చేస్తున్నాను.
ఈరోజు కాకరకాయ, మామిడి వద్దలు, పప్పుసారు, గుడ్డు తెచ్చింది. ఇలాగనమాట వాళ్ళకి పెడుతున్నాను అనమాట. అసలు ఎండ ఎండ చాలా ఎండగా ఉన్నది. చాలా రోజుల తర్వాత నేను కూడా వెళ్ళాను కదా ఎండలోకి, అసలు చూడలేకపోయింది అనమాట. అందరూ కూడా క్యాపులు పెట్టుకొని గుడ్లు కట్టుకొని అసలు వాటర్ అయితే ఎన్ని లీటర్లు తాగుంటారో లెక్కలేదు. ఇలా ఉంటుంది అనమాట. ఉడుపు పాతంతే ఇలా ఉంటుంది దమ్ము అంటే. ఇంకా మరి దమ్ము కాలేదు వేరే దమ్ము పెడతారు. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక వీడియోలో కలుస్తాను. దమ్ము వీడియో మళ్ళీ పెడతాను. Okay friends, bye.